రణ్వీర్ ఇంట్లో జరిగిన హత్యా ప్రయత్నం ఎవరు చేశారో అని రణ్వీర్ ఇంట్లో ఉన్న సీసీటీవీ కెమెరా ఫొటోస్ని ల్యాప్టాప్లో అమర్, రణ్వీర్ ఇద్దరు కలిసి చెక్ చేస్తారు. అందులో మనోహరి రణ్వీర్ ఇంటి లోపలికి వస్తున్నట్టు కనిపిస్తుంది. అమర్, రణ్వీర్ ఒక్కసారిగా షాక్ అవుతారు. కట్ చేస్తే మరోవైపు అమర్ ఇంట్లో మనోహరి రూమ్లో తనలో తానే ఇప్పుడు అమర్ సీసీ కెమెరా చూస్తే జరిగిందంతా తెలిసిపోతుంది. అంజలి కళ్ళు తెరిచి కాలిని పొడిచింది నేనే అని చెప్తే నా నిజం అందరి ముందు బయటపడుతుంది అని మనోహరి అనుకుంటూ ముందు ఈ అంజలి ఊపిరి ఆపేస్తే ఒక పెద్ద సమస్యను దాటివేయొచ్చు అని మనోహరి అనుకొని పైన అంజుపాప గదిలో అంజు పడుకొని ఉంటే మనోహరి ఎవ్వరు చూడకుండా వెళ్ళి అంజు పాప పక్కనే ఉన్న తలగడ తీసుకొని మనోహరి అంజు మొహంపై వేసి అంజు పాప ఊపిరి ఆగిపోయేలా గట్టిగా అంజు పాపపై తలగడ పెట్టి అంజును చంపాలని చూస్తుంది. అదే సమయంలో మిస్సమ్మ అంజు పాప రూమ్ డోర్ తెరుచుకొని మనోహరి వైపు చూస్తుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.